దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ప్రతిదినం దేవుడు తన వాగ్దానముల చేత మనల్ని ఎంతగానో బలపరుస్తూ వస్తున్నారు. ఈ ప్రశస్తమైనటువంటి వేళ దేవుని వాక్యులోంచి ఒక చక్కని మాట మీతో పంచుకోవడానికి ఆశపడుతున్నాను. ప్రభు బిడ్డలారా, మనము దినవృత్తాంతాల మొదటి గ్రంథం 29వ అధ్యాయములో 12వ వచనంలో ఒక మాట మనం చూస్తే వ్రాయబడుతూ వచ్చింది కదా. భక్తుడైన దావీదు గారు పలికిన మాట, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును అంటాడు కదా. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. ఇంకా కిందకి కొన్ని మాటలు అంటాడు కదా, బలమిచ్చువాడవును నీవే అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, ఈ ఉదయకాల సమయంలో ఇదిగో వాక్యం వింటున్నటువంటి నువ్వు ఏం కావాలని ఆశపడుతూ ఉంటున్నావంటే ఐశ్వర్యం కావాలని నువ్వు ఆశపడుతూ ఉండొచ్చు. నేను గొప్పవాడిగా ఉండాలని, నేను గొప్పదాన్నిగా ఉండాలని నువ్వు ఆశపడుతూ ఉండవచ్చు. అయితే దావీదు భక్తుడు అవన్నీ ఆశించకనే ఆయన భక్తి చేశాడు. బైబిల్లోంచి కొన్ని మాటలు మీతో ముందుగా జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. సమూయేలు రాసిన మొదటి గ్రంథం 2వ అధ్యాయంలో 7-8 వచనాల్లో ఎవరు ఐశ్వర్యాన్ని కలుగ చేసేది అంటే 7వ వచనంలో అంటాడు, 2-7 అంటాడు, యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయువాడు అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుడు ఐశ్వర్యాన్ని కలుగు చేసేవాడు, యెహోవా ఐశ్వర్యాన్ని కలుగు చేసేవాడు అంటూ దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రించుకొనుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడును ఆయనే, లేమిగల వారిని పెంటకుప్పల మీద నుండి లేవనెత్తువాడు ఆయనే అని ఈ మాట ఎవరు మాట్లాడారంటే సమూయేలు తల్లి అయినటువంటి హన్నమ్మ తల్లి మాట్లాడుతూ వచ్చింది. అయితే ఏం జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుడు ఐశ్వర్యవంతులనుగా చేయాలంటే, గొప్పవారిని చేయాలంటే ఆయనకు మాత్రమే సాధ్యం. ఈ ఉదయకాల వేళలో ఏమని మీతో చెబుతున్నానంటే, అలా మనం గొప్పవారం కావాలంటే బైబిల్ గ్రంథంలో యోబు గారి భక్తిని మనం చూస్తాం. అంటాడు కదా, ఆయన యథార్థవంతుడై న్యాయవంతుడై నీతి కలిగి చేసిన భక్తిని బట్టి దేవుడు ఆశీర్వదించి బైబిల్ అంటాడు, తూర్పు దిక్కున ఉన్న జనులందరూ అతడే గొప్పవాడని చెప్పి రాశారు కదా. అలాంటి గొప్పతనం కలుగ చేయాలంటే అలాంటి ఆశీర్వాదములు ఐశ్వర్యములు కలుగచేయాలంటే భక్తి కలిగినటువంటి వారిని నా దేవుడి ఉదయకాల సమయంలో ఆశీర్వదించడానికి, ఐశ్వర్యము కలుగ చేయటానికి, గొప్పతనాన్ని కలుగ చేయటానికి నా దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని జనాంగమా, ఏమని మీతో జ్ఞాపకం చేస్తానంటే అట్టి గొప్ప కార్యాలు చేయగలిగినటువంటి వాడు మన దేవుడు. అయితే ఏం చెబుతున్నంటే, దావీదు భక్తుడు ఎక్కడో అడవిలో గొర్రెలను కాచుకునేటువంటి వాడు. ఆయన దీన దారిద్రపు స్థితిలో ఉన్నటువంటి ఆయనని దేవుడు ఐశ్వర్యవంతుడిగా చేయటానికి, గొప్ప పేరు కలుగ చేయటానికి కారణం ఏంటి? ఆయన భక్తే. ఆశించి చేయలేదు ఆయన భక్తి. ఆయన చేసినటువంటి భక్తి యథార్థంగా దేవుణ్ణి నమ్మి భక్తి చేసి ప్రార్థన చేశాడు గనుక దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆయన అంత గొప్పవాడినిగా చేశాడు, రాజుగా చేశాడు. గొర్రెలను కాచుకునే వాడిని రాజుగా చేశాడు, ఐశ్వర్యాన్ని కలుగ చేశాడు, గొప్పతనాన్ని కలుగ చేశాడు. బలమిచ్చువాడు కూడా ఆయనే. ఆయన అడవిలో గొర్రెలను కాచుకునేటప్పుడు ఎలుగుబంటినైనా చంపడానికైనా, లేకపోతే ఆ సింహాన్ని చంపడానికైనా బలమిచ్చింది ఎవరు? తన దేవుడైన యెహోవా యందు బలము పొందినని చెప్పి రాశారు. అలాంటి బలమే కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, గొప్పతనం కావచ్చు, ఏదైనా సరే మన దేవునికి మాత్రమే సాధ్యం. అయితే ఏమని మీతో నేను జ్ఞాపకం చేస్తానంటే, దేవుని బిడలారా, చక్కని మాట. అందుకే దావీదు భక్తుడు 113వ కీర్తనలో ఏమంటాడు తెలుసా? దరిద్రులను పెంట కుప్పల మీద నుంచి ఆ బేదులను పైకెత్తువాడు ఆయనే అని మాట్లాడుతూ వచ్చాడు. ఈ ఉదయకాల వేళలో ఇదిగో మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మన నిమిత్తం దరిద్రుడైనని చెప్పేసి భక్తుడైన పౌలు గారు మాట్లాడితే ఏమంటాడు తెలుసా? కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో ఏమంటాడంటే, మన నిమిత్తమే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు దరిద్రుడైనని చెప్పి రాశారు. ఆయన దారిద్ర్యం వలన మనం ధనవంతులు కావాలని ఆయన దీనుడిగా దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం వింటున్న దేవుని బిడ్డ, నిన్ను నీ దారిద్ర్యపు స్థితి నుంచి విడిపించడానికి, నిన్ను ధనవంతుని చేయటానికి నా దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇదిగో నిన్ను గొప్పవాడినిగా చేయాలని, నిన్ను గొప్పదాన్నిగా చేయాలని ప్రభు ఆశపడుతున్నాడు గనుక నమ్మినటువంటి నీవు భక్తి కలిగి ప్రార్థన చేస్తే నీలో గొప్ప కార్యాలు నా దేవుడు చెయ్యునుగాక. ప్రార్థన. తండ్రి వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలమందు మీరిచ్చిన వాగ్దానం ప్రభువా, ఐశ్వర్యాన్ని గొప్పతనాన్ని బలమిచ్చువాడవు నీవే గనుక మేము నిన్ను నమ్మి భక్తి కలిగి ప్రార్థన చేస్తే ఇవన్నీ మాకు కలుగు చేస్తారని స్తుతిస్తున్నాం. తండ్రి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల వేళ మరి ప్రత్యేకించిన ఆయన భయంకరమైనటువంటి వర్షముల వల్ల అయ్యా నీటి ప్రవాహము చేత అనేక మంది ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండగా అయ్యా సహాయము దయచేయండి. మీ దీవెనలతో నింపండి, మీ సహాయం బిడ్డలకు దయచేయమని యేసయ్య ఉన్నతమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.